Welcome to our channel. పన్నెండు ఏళ్ళ తర్వాత గజలక్ష్మి రాజయోగము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ రాశుల వారికి రాజభోగ్యాలు రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రంలో బృహస్పతికి ఒక ముఖ్యమైనటువంటి స్థానం ఉంది. పరి పరిమాణంలో చాలా పెద్దది గురుగ్రహం. పన్నెండు సంవత్సరాలకు మొ సంవత్సరంలో మొత్తం పన్నెండు రాశులు సంచరిస్తుంది. అంటే గురుగ్రహం ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మారడానికి సంవత్సరం కాలం పడుతుంది. ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్న గురుడు వచ్చే సంవత్సరం తన స్థానాన్ని మార్చుకుని మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. జూలై రెండు వేల ఇరవై ఐదులో శుక్రుడు బృహస్పతిని అనుసరిస్తూ మిథున రాశిలోనికి వస్తాడు. ఇక రెండు గ్రహాల యొక్క గ్రహాల కలయిక పన్నెండు సంవత్సరాల తర్వాత మిథున రాశిలో జూలై నెలలో గజలక్ష్మి రాజయోగం ఏర్పరుస్తుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. జూలై ఇరవై ఆరవ తేదీన బృహస్పతి ఉన్న మిథున రాశిలో శుక్రుడు సంచరించడం వల్ల గజలక్ష్మి యోగం ఏర్పడుతుంది. గజలక్ష్మి రాజయోగం వల్ల ఈ రాశి వారి యొక్క జీవితమే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి తులారాశి వారు. గజలక్ష్మి రాజయోగం కారణంగా తులారాశి వారికి మంచి ప్రయోజనాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్స్ వస్తాయి. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఈ సమయంలో అదృష్టం తోడవుతూ ఉంటుంది. తులారాశి వారికి ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. అంత అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో ఎంతో సంతోషంగా గడుపుతారు. సహోద్యోగుల యొక్క మద్దతు వీరికి దక్కుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. రెండు వేల ఇరవై ఐదులో వచ్చే యొక్క గజలక్ష్మి రాజయోగం మీ జీవితంలో ఎన్నో యోగాలను ఇస్తుంది. అనుకూల సంవత్సరంగా వస్తుంది. ముఖ్యంగా పరిస్థితులన్నీ కూడా అనుకూలించబోతూ ఉన్నాయి. మార్చి నెలలో కూడా శనిగ్రహం యొక్క శుభప్రదమైన సంచారం సహాయంతో మీరు గత సమస్యలు అధిగమిస్తారు. కొత్త దశల్లో పురోగతి సాధిస్తారు. అద్భుతమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ప్రత్యేకించి పని సంబంధిత సమస్యలు మొదలైనప్పుడు స్పష్టంగా ఇంకా విశ్లేషణాత్మకంగా ఆలోచించగల మీ సామర్థ్యం ఇప్పుడు మరింత ప్రభావవంతంగా ప్లాన్ చేసుకోవడానికి మరియు వ్యాపారంలో విజయం సాధించేలాగా చేస్తుంది. ఇక విద్యార్థుల యొక్క జీవితంలో కూడా ఎలాంటి అడ్డంకులనే ఉండవు. మీరు బృహస్పతి అద్భుతమైనటువంటి యోగాలను మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఏ పని చేసినా మీకే అద్భుతంగా ఉంటుంది. వృద్ధుల యొక్క జ్ఞానం ఇంకా ఆశీర్వాదాలు భవిష్యత్ విజయాలకు బాటలు వేస్తాయి. విద్యార్థులు బృహస్పతి మీ విద్యా లక్ష్యాలను మద్దతు వస్తుంది. మరోవైపు కొంతమంది వ్యక్తులు బృహస్పతి నుంచి అనుకూలమైన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మే మధ్యకాలంలో తర్వాత ప్రేమ, వివాహం మరియు వైవాహిక జీవితంలో ఇతరుల విషయాలు అనుకూలతలు ఉంటాయి. మాంసాహారం, మద్యం లేదా వ్యభిచారం ఇలాంటివి మానుకోవడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది.
తులారాశి వారికి అయితే మాత్రం ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. విద్యాపరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. వ్యాపార పరంగా అనుకూలమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. మొదటి కొన్ని నెలలు కొంచెం నెమ్మదిగా నడిచినా కొత్త ప్రణాళికతో ముందుకు రావడం జరుగుతుంది. సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితాన్ని మీకు అద్భుతంగా మలుచుకునేటువంటి తరుణం వచ్చేస్తుంది. కాబట్టి వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకుని ముందుకు సాగితే అదృష్టం మీదే అవుతుంది. తులారాశి వారికి వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా ఎన్నో విజయాలను సాధించబోతూ ఉన్నారు. శని యొక్క అనుకూలమైన సంచారం మీ ఆలోచన మరియు ప్రణాళిక సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా వ్యాపారంలో కూడా సానుకూలమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆర్థికంగా అమోఘంగా మీ యొక్క జీవితం ఉండబోతుంది. ఏ విషయమైనా సరే మీదే పైచేయి అవుతుంది. మీ సామర్థ్యం మేరకు నిరుపేద స్నేహితులకు సహాయం చేయండి. మాంసం, మద్యం మరియు అశ్లీలత మొదలైన వాటికి దూరంగా ఉండండి. ప్రతి నెల కూడా మూడవ గురువారం నాడు మీ శక్తి మేరకు ఆలయంలో నెయ్యి లేదా బంగాళదుంపలను దానంగా ఇస్తే మంచి ఫలితాలు కలగటానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. మీరు మాత్రం గజలక్ష్మి రాజయోగం మీ జీవితాన్ని అయితే మార్చుతుంది. తర్వాత రాశి సింహరాశి వారు. సింహరాశి వారికి కూడా అద్భుతమైనటువంటి సమయం అని చెప్పొచ్చు. సింహరాశి వారికి కూడా బలమైన సంవత్సరం ఇంకా మరికొన్నింటిలో బలహీనమైంది. అనేక రకాల ఫలితాలను తీసుకురావచ్చు. శని యొక్క మార్పు సంచారం ఫలితాలు సగటున ఉత్తమంగా మరియు ఆధ్యాత్మికంగా ఉంటుంది. ఉపాధికి సంబంధించిన విషయాల్లో సమస్యలు వస్తాయి. బదిలీ లేదా ఉద్యోగాల మార్పు కోసం కూడా పరిస్థితులు తలెత్తవచ్చు. పర్యవసానంగా మీ ఇంటికి వెళ్లకుండా ఉండ ఉండవలసి ఉంటుంది. మొత్తం మీద అయితే ఆర్థిక పరంగా ఉత్సాహంగానే ఉంటారు. ఎందుకంటే సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి అంశం సంపద స్థానం మీద ఉంటుంది. సమస్యలు ఉన్నప్పటికీ కూడా డబ్బుకు సంబంధించి అనుకూలమైన పరిస్థితులు కూడా మీకు ఉండవచ్చు. వ్యక్తిగత సంబంధాలు మీకు మే తర్వాత మెరుగైన ఫలితాలు ఇస్తాయి. వివాహ సంబంధిత విషయాలు అనుకూలంగా ఉంటాయి. సానుకూల ఫలితాలు మీకు ఎన్నో రాబోతూ ఉన్నాయి. మీకు ఏ పని చేసినా మీరు ప్రత్యర్థులది మీదే పై చేయి కాబోతూ ఉంది. సింహరాశి జాతకులకు కూడా శని సంచారం అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి పనిలోనైనా సరే మీదే పై చేయి అవడానికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల నుంచి మీరు బయటపడి జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఎంత కష్టపడితే అంత ఫలితాలు మీకు వస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి విద్యాపరంగా కూడా సానుకూల ఫలితాలు వస్తాయి. ఆరోగ్యం కూడా నిలకడగానే ఉంటుంది. సానుకూల ఫలితాలు అందించడంలో విద్యలో విద్యలో కూడా ముందడుగు వేస్తారు. బృహస్పతి ఆరు ఇంటి స్థానాన్ని ప్రయోజనంగా ఉంటుంది. ఇదే సమయంలో దాదాపు అన్ని వర్గాల వారు కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా మీరు అనుకున్న సాధిస్తారు. ఏదైతే అనుకున్నారో అవి సాధించే వరకు కూడా నిద్రపోరు. వ్యాపారపరంగా కూడా అద్భుత ఫలితాలను పొందుతారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఇస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెంచుకుంటారు. చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా సరే నిరుత్సాహపడవసరం లేవు. అవి తాత్కాలికం మాత్రమే. వ్యాపారపరంగా కూడా ముందడుగు వేస్తారు. తొమ్మిది ఇంట్లో శని సంచారం అనుకూలంగా ఉంది.
సింహరాశి వారికి ఉద్యోగాలు చేసే వ్యక్తులకు అదృష్టాన్ని కలిగి ఉంటుంది. మార్చి వరకు కూడా ఈ రాశి వారికి చిన్న చిన్న అడ్డంకులు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. కష్టపడి పనిచేసినట్లయితే ఇబ్బందులు పట్టించుకోకుండా అటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ముందడుగు వేస్తారు. ఉపాధి సురక్షితంగా ఉంటుంది. బృహస్పతి సంచారం కూడా మీకు లాభదాయకంగా ఉంటుంది. బృహస్పతి సంవత్సరం ప్రారంభం నుంచి కూడా మే నెల మధ్య వరకు మీ ఉద్యోగ పరివర్తన మెరుగుపరచడానికి పనిచేస్తాయి. ఐదవ అంశం నుంచి రెండవ ఇంటికి మరియు తొమ్మిది ఇంటికి అంశం నుంచి ఆరవ ఇంటికి ప్రభావితం చేస్తాడు. మే నెలల మధ్యకాలం తర్వాత కూడా బృహస్పతి లాభదాయకమైనటువంటి ఫలితాలను మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. సింహరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. ఈ విషయంలో మీరు పైచేయి కలగబోతూ ఉంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. సింహరాశి వారి కెరీర్ని ఎంతో అద్భుతంగా మార్చుకోబోతూ ఉన్నారు. మిథున రాశి జాతకులకు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతుంది. ఈ సమయంలో శుభవార్తలు వింటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి అద్భుతంగా ఉంటుంది. ప్రతి పనిలోని విజయాలు మీవే. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న విద్యార్థులు శుభవార్తలు వింటారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు లాభాలు ఇస్తాయి. ఇది మీ ఈ రాశి వారికి శ్రేయస్దాయకంగా ఉండబోతుంది. ఏ పని చేసినా మీదే పై చేయకపోవడానికి కూడా భగవంతుడు తోడవుతాడు. ఈ రాశి వారికి కొంత మెరుగ్గా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు కంటే రెండు వేల ఇరవై ఐదు మెరుగైన సంవత్సరంగా ఉంటుంది. ఊహించినట్టు విధంగా కొంత సహాయాన్ని అందించడం జరుగుతుంది. మంచి కృషి చేయడం వల్ల మీ సానుకూల ఫలితాలు పొందుతారు. మరో మాటలో చెప్పాలంటే చాలా అద్భుతమైన యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి. రాహు సంచారం అంతా మీ పెద్దలు మరియు సహోద్యోగులతో సానుకూల ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాయి. ఏ ప్రయత్నం చేసినా మీదే పైచేయి అవుతుంది. మతం, ఆధ్యాత్మికంగా మరియు భగవంతుని పట్ల నిబద్ధత కలిగి ఉంటారు. మీ వ్యక్తిగత వృత్తి వృత్తిపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. వ్యాపార జీవితంలో శ్రేష్టమైన ప్రభావాన్ని ఉంటాయి. ఆధ్యాత్మిక నుండి తనను తాను దూరం చేసుకోవడం కొన్నిసార్లు ప్రజలు మానసికంగా మరియు ఒత్తిడికి కలుగజేస్తూ ఉంటుంది. బృహస్పతి యొక్క సంచారము మీకు అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతుంది. ఏ ఫలితాలు ఇచ్చినా మీదే పైచే అవుతుంది. వ్యక్తిగత జీవితం నుంచి కూడా అనుకూలమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వివాహం లేదా వివాహ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. వీలున్నప్పుడల్లా పది లేదా ఎక్కువ అందులకు పరిహారంగా భోజనం అందించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.